హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇందులోకి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని మసాలాలు వేసి, మసాలాలు వేగాక ఆలు, ఉల్లిపాయ, క్యాబేజీ, టమాటా అన్నీ వేసి బాగా వేయించి బాగా వేగుతుండగా బఠానీ వేసి అన్నీ బాగా వేగినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలాలు, ధనియాల పొడి, మసాలా పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి అన్నీ, ఇంకా బిర్యానీ పౌడరు అన్నీ వేసుకొని బాగా వేయించి పుదీనా, కొత్తిమీర, పుదీనా పేస్ట్ వేసి గ్లాసు బియ్యం చేస్తున్నాం ఫ్రెండ్స్. గ్లాసు బియ్యానికి సరిపడా సాల్ట్ వేసి, పచ్చిమిరపకాయలు ఫస్ట్ కట్ చేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను. బియ్యం అరగంట ముందు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసి కడిగి నానబెట్టిన బియ్యాన్ని పోసి స్పూన్ నెయ్యి వేసి లిడ్ క్లోజ్ చేసి విజిల్స్ పెట్టాలి ఫ్రెండ్స్. ఈ బిర్యానీని తీసి చూపించడం అవ్వలేదు ఫ్రెండ్స్ నాకు. ఆ పక్కన ఉక్కు వేసాను ఫ్రెండ్స్ మా బాబుకి బిర్యానీలోకి. అంతే friends. Thank you friends. Simple friends.